Hello everyone, welcome back to our channel Bhagya Muchatlu. ఇలా చెప్పి చాలా డేస్ అయ్యిందండి. సో ఈ రోజు మీ ముందుకైతే లెంది వీడియోలోని ముందుకు వచ్చేస్తున్నాను. అది Muslims biryani, how to prepare that Muslim biryani మీ ముందుకైతే ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఇది ట్వంటీ కేజీస్ బిర్యానీ చేయబోతున్నారండి. First of all twenty kgs chicken తీసుకొని దాంట్లోని అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ నెక్స్ట్ కారం, పసుపు వేసి బాగా మసాజ్ చేస్తున్నారు. సో బాగా మసాజ్ చేసిన తర్వాత ఈ త్రీ మ్యాంగో కారం ఉంటుంది కదా, అదైతే నీట్గా ఉంటుంది. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మిల్క్ మాట. ఈ milk three packets milk use చేసుకొని దాన్ని కొంచెం కోవా టైప్ టెక్స్చర్ వచ్చేయాలన్నమాట, అంతవరకు హీట్ చేయాలి. నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్, బిర్యానీ అంటేనే ఫ్రైడ్ ఆనియన్స్ కదా మెయిన్. సో లెమన్ ఇవన్నీ కూడా రెడీ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో చికెన్లోని మనం ట్వంటీ కేజీస్ చికెన్ తీసుకున్నాం కదా, ట్వంటీ కేజీస్ చికెన్లోని ఫస్ట్ రెడ్ చిల్లీ పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ ఇలాచీ పౌడరు, నెక్స్ట్ ధనియా పౌడరు, నెక్స్ట్ గరం మసాలా, జీలకర్ర, షాజీరా అండ్ నెక్స్ట్ ధనియా పౌడర్ కూడా వేయాలి. ధనియా పౌడర్ వేసిన తర్వాత లవంగం లవంగాలు ఉంటాయి కదండి, అది కూడా మిక్సీ చేసి వేయాలి. ఇలాచి కూడా మిక్సీ చేసి వేయాలి. అండ్ పచ్చిమిర్చి అండ్ నెక్స్ట్ లెమన్ కూడా రెడీ చేసుకున్నాం కదా, ఆ లెమన్ కూడా వేసి కలిపేయాలన్నమాట. ఇది కలిపిన తర్వాత లాస్ట్లో మనం ఏదైతే ఫస్ట్ బిర్యానీ రైస్ అనేది నానబెట్టేసుకోవాలి, వన్ అవర్ ముందే సోక్ చేసి నాన పెట్టేసుకోవాలి. సో ఏదైతే మనం బిర్యానీకి రెడీ చేసే ముందు ఈ కర్డ్ కర్డ్ ఒకటిని ఇప్పుడు కోవాలా రెడీ చేసుకున్నాం కదా, ఆ మిల్క్ ఒకటి యాడ్ చేసేయాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ వే వేపుతాం కదా ఆ ఆయిల్, అది కూడా వేసేసి కలిపేయాలి. అప్పుడు టెక్స్చర్ అనేది ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే టేస్ట్ని బ్యాలెన్స్ చేసేది కొంచెం టమాటో కెచప్ వేయాలండి ఇందులోని. టమాటో కెచప్ ఒక six or seven spoons twenty కేజెస్కి. అదే మనం ఇంట్లో వన్ కేజీ చేసుకుంటే వన్ స్పూన్ ఇనఫ్. సో బాగా మిక్స్ చేసేసుకొని, అంటే ఇప్పుడు ట్వంటీ కేజెస్ కదా ఇది, అంటే దావత్ ఇవ్వడానికి ముస్లిమ్స్ వాళ్ళు కదా, ఇప్పుడు రంజాన్ సీజన్ కదా, సో వీళ్ళు ఫాస్టింగ్తో ఉండి ముస్లిం I mean ఏంటంటారు మసీద్లోని ఫుడ్ అనేది ఇవ్వడానికి సో ప్రిపేర్ చేస్తున్నారు. సో నేనైతే కొంచెం చిన్న వ్లాగ్ తీసుకున్నాను, అంటే బిర్యానీ రెసిపీ గురించి అనేది నేను తీసుకున్నాను అనమాట. So first of all fifty percent cook అయిన తర్వాత వన్ లేయర్ వేసేసారు. వన్ లేయర్ వేసిన తర్వాత స్టాప్ చేసేసి ఇంకొకటి ఏంటంటే ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వాలన్నమాట. అంటే ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మళ్ళీ అది వేసేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేశారు, మళ్ళీ మూత పెట్టేస్తారన్నమాట, అంటే హీట్ చేయకుండా. నెక్స్ట్ ఏం చేశారంటే ఒక eighty percent seventy percent cook అయిన తర్వాత ఇంకొక లేయర్ వేసారు. ఇంకొక లేయర్ వేసేసి సెట్ చేసేసి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసారు. అండ్ నెక్స్ట్ ఇలా దమ్ పెట్టారన్నమాట. దమ్ పెట్టేక ముందు ఏంటంటే కొంచెం క్లాత్ ఉంటుంది కదా, కాటన్ క్లాత్, కాటన్ చూసారా, అది కొంచెం తడిపి కొంచెం రోల్లా చేసుకొని, అంటే చాలామంది కొంచెం గోధుమ పిండి అలాంటిది చుట్టూ పెడుతూ ఉంటారు కదా. ఇప్పుడు ఇదేంటంటే కొత్త ప్రాసెస్, నేను ఇప్పుడే చూసాను. క్లాత్ అనేది పెట్టి దాన్ని దానిపైన ప్లేట్ పెట్టేసి బరువు పెట్టేస్తారన్నమాట. సో బరువు పెట్టేసిన తర్వాత అది కొంచెం ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాలి. అండ్ నెక్స్ట్ హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టాలి. కొంచెం కుక్ అయిన తర్వాత మనము చూసుకొని గీ అనేది యాడ్ చేయాలన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఒక అందులోనే ఒక టెన్ కేజెస్ ఒకటి, సో ఇందులోనే ఒక సిక్స్ are seven kgs ఇంకొక దాంట్లో కూడా యాడ్ చేశారనమాట. సో ఫైనల్గా మన బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. నాకైతే ఒక్కసారి ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, దాని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేనైతే పర్సనల్గా టేస్ట్ చేసి చెప్పాను కాబట్టి మీకు ఈ వీడియో అనేది నేను తీశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. సో నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంటే చాలా డేస్ అయ్యింది వీడియోస్ ఎందుకంటే తీయట్లేదు అంటే కొంచెం ఇంట్లో పనులు అవి అవ్వడం వల్ల బిజీ బిజీగా అయిపోయాను.
అందరూ.
కూడా రికాగ్నైజ్ చేస్తున్నారు, ఏంటి వీడియోస్ ఆపేశారు, ఏంటి వీడియోస్ చేయట్లేదు అని. సో నాకు ఉండేది eight hundred and plus subscribers అయినా సో రికాగ్నైజ్ చేయడం అనేది సో చిన్న హ్యాపీ మూమెంట్లా ఉంది. సో ఎనర్జీ బూస్ట్ కూడా ఉంది. సో ఇక మీదట మాత్రం నా వీడియోస్ మేము ముందుకు తీసుకొస్తాను. ఈ బిర్యానీ వచ్చేసి ఓన్ రెసిపీ అండి. ఇందులో చేసిన ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఏ వీడియోస్లోని చూసి ఉండము. సో ఇదైతే కొత్తగా ఉంటుంది. ఇలా అయితే తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel.